శ్రీకాళస్తి మాజీ శాసనసభ్యులు ఎస్సివి నాయుడు నేడు విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో ఎస్సీవి నాయుడు మాట్లాడుతూ ఉమ్మడి కూటమి విజయానికి నేడు పార్టీలోకి అందరినీ ఆహ్వానిస్తున్నామని మాజీ మున్సిపల్ చైర్మన్ పార్థసారథి గతంలో టీడీపీలో ఉండి కొన్ని అనివార్య కారణాల వల్ల వైసీపీలోకి వెళ్లి నేడు మరలా టీడీపీలోకి వచ్చిన పార్థసారథిని తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో ఆయన చేతుల మీదుగా పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించామని ఇలాంటి నాయకులు ఉండడం వల్ల శ్రీకాళహస్తి నియోజకవర్గం రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి మరింత పట్టు మరింత పెరిగి బొజ్జల సుధీర్ రెడ్డి విజయానికి దోహదపడుతుందని తెలియజేశారు కాబట్టి ఉమ్మడి కూటమి అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేసి ఆయన అఖండ మెజారిటీతో గెలుపొందించాలని ఆయన దేశం శ్రేణులను కోరారు కూడా నేను ఇవ్వడం జరిగింది దాన్ని సారథి దగ్గరుండి అవంతా కూడా దాన్ని కట్టించడం మరి విధంగా అంటే లోకల్గా అక్కడ ఉండే నాయకుడు కాబట్టి అన్నీ కట్టించడం జరిగింది కౌన్సిలర్గా కూడా ఆ రోడ్లు కూడా మా దిలీప్ పోయింటి వేసేటప్పుడు కౌన్సిలర్ కౌన్సిలర్గా దగ్గరుండే అవన్నీ కూడా చేయడం జరిగింది కాబట్టి ఇప్పుడు అక్కడ మనకు ఆ వార్డుకి ముఖ్యంగా కావాలి కాబట్టి రాజకీయాల్లో చిన్న చిన్న వస్తుంటాయి అందరం అలిగిన వాళ్ళమే అందరం ఒకసారి అటు ఇటుగా పోయిన వాళ్ళమే అందరం మళ్ళీ తిరిగి పార్టీలోకి వస్తూ ఉంటారు ఇది పెద్ద పెద్ద నాయకులు మొదలుకొని అందరికీ ఇది రాజకీయాల్లో ఇది సహజం అట్లే మేము కూడా చెప్పడం సరేలేన అనడం నేను ఇద్దరం పిలుచుకొని పోయి సారథని మనకు ముఖ్యమైనటువంటి లీడరు ముఖ్యంగా బలిజా కమ్యూనిటీలో వాళ్ళకు ఉండేటటువంటి బంధుత్వం మాకు తెలుసు కాబట్టి మనకు విజయం ఒక్కటే ధ్యేయంగా మనం ముందుకు పోదామని చెప్పడం అట్లైనా అని చెప్పి చెప్పడం కూడా జరిగింది జరిగిన తర్వాత నేను పోయి అందరి సమ్మతితోనే చంద్రబాబు నాయుడు గారు సమక్షంలో సత్యవేడుకు తీసుకొని పోయి ఆయన చేతుల మీదుగా కండవా కప్పించి పార్టీలోకి తీసుకోవడం జరిగింది అదేవిధంగా కోలానంద వాళ్ళు చేర్పించినారు చేరింది కూడా ఎక్కడనో కాదు పెద్ద ఆయన దేవుడు చేరినారు అదేదన జాతీయ అధ్యక్షుడు కాబట్టి మనము చేసుకున్నాము నాకు చెప్పినాడు అన్న ఎల్లుండి నుంచి మళ్ళా సారథను కూడా పిలుచుకొని పోతానా సారద చెప్పినాడు కుల ప్రసక్తే లేదు నేను కూడా కనుక్కున్నాం మళ్ళా అవతల కూడా చెప్పినారు ఇప్పుడు అవతల కూడా ఎవరైనా సరే కులంగా ఎవరు విరోధి అయినా ఎవరైనా చెప్తే మా విధంగా మా కులం తెలుగుదేశం పార్టీ ప్రస్తుత అభ్యర్థి అంతకుముందు ఇన్ఛార్జి కూటమి అభ్యర్థి ఇప్పుడు ఆయన్ని ఆధ్వర్యమే కానీ అందరూ ఆయన ఆధ్వర్యంలోనే చేస్తున్నాం నిన్న వచ్చినాడు కంచినపల్లికి నేను ఇంత లావు ఇంత పొడుగు నేను సీనియర్ని నువ్వు బ్యాక్ సీట్లో కూర్చోమని నేను చెప్పల ముందు సీట్లో సుదీర్ కూర్చుంటే వెనక సీట్లో నేను కూర్చోను